ఒక్కసారి కనిపించవా గోపాల, ఒక్కసారి కనిపించవా.
అమ్మా, ఇందాక నా నాట్య ప్రదర్శన జరిగేటప్పుడు దంపతులిద్దరు దర్శనానికి వచ్చారు.
అమ్మా,
ఎవరే వారు?
వచ్చిన వారు సామాన్యుడు కాదమ్మా,
ఎవరే?
వాసుదేవమూర్తి గారి అబ్బాయి బిల్వమంగళమూర్తి.
అవునా అమ్మా, నా మనసుకు నచ్చారమ్మా.
ఎవరి కంట్లో పడాలో వాళ్ళ కంట్లోనే పడ్డాం. ఇక వెళ్ళొస్తాం నాయన, వెళ్ళొస్తాం.
రాధ, భర్తల మనసెరిగి నడుచుకునే భార్యలున్నంతకాలం ప్రతి సంసారము స్వర్గసీమే కదా, అందు సందేహమేమున్నది? కష్టఫలితంబు కష్టఫలితంబు ఒకళ్ళ దుఃఖప్రదము సారరహితంబునైన సంసారమందు భార్యయని స్వర్గమొకటి కల్పనము చేసే భార్యయని స్వర్గమొకటి కల్పనము చేసే పురుషుల నిమిత్తము పురాణ పురుషులు.
సంసారము స్వర్గసీమనగా ఇలానే కదా ఉండవలసినది. కానీ రాధ, ఆ భార్యయే అనుకూలవతి కాని ఎడల
కానీ
ఇక వేరే చెప్పవలసినది ఉన్నది రాధ. ఆ సంసారమే ప్రత్యక్ష నరకమని కూడా చెప్పదగును రాధ. అదెట్లందువా?
కాలు పెట్టినతోనే కాంతుని మెడవిరిచి, కాలు పెట్టినతోనే కాంతుని మెడవిరిచి నిండు సంసారంబు రెండు చేసి తన మగడు ఎంత జనపరుడైనను పొరుగు పుల్లమ్మ కాపురము మెచ్చి ప్రాణేశుడొకటి తల్పగా తానొకటి సల్పి ఏమనగా హస్సు మనచురేచి ఇప్పుడెందులకు నేని విసిగి ఒక్కడియనా పెళ్ళు పెళ్ళిన 10,000 గ్రుప్పి.
పటజాలక పెనిమిటి యుద్ధయన్న, పటజాలక పెనిమిటి యుద్ధయన్న భార్యకిని వేటికిని బడి పరుగు మెట్టి
భర్తయము కనుకొని చెడి భార్యతోటి, భర్తయము కనుకొని చెడి భార్యతోటి కాపురం
కల్టైక నరకంబు గలదే. విన్నావా రాధ? అది మీ ఆడివారి లక్షణము.
మీ అన్నది యథార్థమే, కానీ నాకెందుకు లేండి.
కానీ అనుకున్నాను రాధాదేవి గారు కినుక వహిస్తారు అనుకున్నాను. రాధ, తమరు చెప్పబోయినదేదో నన్ను చెప్పమందురా? ప్రాణేశ్వర, ఇప్పుడే కదా భార్య వలనే సంసారము స్వర్గసీమైపోతున్నది అనుచుంటిరి. ఇంతలోనే మా స్త్రీ జాతి వల్లనే ప్రతి సంసారము నరకప్రాయమైపోతున్నది అనుచుంటిరేమి? అయినను భార్యలను దుఃఖపెట్టు భర్తలు మాత్రము లేరా అనే కదా తమరనబోయినది. లేకేమి రాధ, లేకేమి?
అర్థాంగలక్ష్మి అయినట్టి ఎల్లాలిని
రాధ, సాక్షాత్తు ఆ లక్ష్మీదేవి స్వరూపమై మన ఇంటికి వచ్చి మనలో సగభాగమై మన కష్టైశ్వర్యములు భోగభాగ్యములు కల్పించుటే కాక మన వంశోభివృద్ధికి తోడ్పడుచున్నా
అర్థాంగలక్ష్మి అయినట్టి ఇల్లాలిని తమ ఇంటి దాసిగా తలచువారు
చీటికి మాటికి చెరబురలాడుచు పెండ్లామును ఊరకే ఏడ్పించువారు. ఇంతటి మగధీరులు
పడపు గత్తెల ఎన్న బానిసేంద్రై ధర్మపత్నిల కన్నను మండి పడటి వారు. బయట ఎల్లరి చేత పడి వచ్చి ఎంత పొలకిని ఓరక తిట్టిపోయువారు.
ఇక
పెట్టుకోతల పట్ల గలట్టి లోటును తిట్టు కొట్టుల తోడను తీర్చువారు కలులు కఠినులు హీనులు కలుషమతులు కలరు పురుషుల నోర పెక్కరు నిజము రాధా. ఆహా ఆహా, ఎంత సంతోషమో మా మగవారిని చూస్తూ ఉంటే.
ఇదంతయు సృష్టి రహస్యములో ఒకటి అని నా నమ్మకం.
అది ఎట్లా?
రూపవతి అయిన భార్యకు రూపహీనుణ్ణి, సుగుణవతి అయిన భార్యకు శుద్ధ మూర్ఖుణ్ణి జత కలిపి ఆ భగవంతుడు ఎందుకు శోధించడో కదా.
ఓ
కానీ నాకు మాత్రం అట్టి పరిశోధనలు పాలు చేయక
చేయక
చక్కని రూప సంపద ప్రశస్తతరంబగు వతనం
ఓ
సొంపెక్కిన పాండితీ పటిమా
రెండు పనికిరావే కదా.
ఏ పగు ప్రేమ సదా గ్రహించి తక్కువ కాని భాగ్యం సుధారస బిందులు చిందువాని ఈ భక్తిని బోల్చు మిమ్ముల బరువగా నా కొలగుచే
రాధ, ఎంత అజ్ఞానంగా మాట్లాడావు రాధ, ఎంత అజ్ఞానంగా మాట్లాడావు. నీవు చెప్పిన వానిలో విద్య మాత్రమే శాశ్వతము రాధ. ఈ సౌందర్యము, ఈ భోగభాగ్యములు, చివరకు ఈ శరీరము కూడా అశాశ్వతము రాధ. కాలమవిచ్ఛిన్నమైనది, మిగుల వక్రబుద్ధియును కలది. ఏమో ఎప్పటికి ఎవరిని ఏ విధముగా మార్చునో ఎవరికెరుక రాధ, ఎవరికెరుక.